ఫ్యాక్ట్ నంబర్ వన్ అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ, కానీ అతిపెద్ద నగరం New York city. Fact number two అమెరికాలో మొత్తం యాభై రాష్ట్రాలు ఉన్నాయి. అందులో అలాస్కా అతి పెద్ద రాష్ట్రం. ఫ్యాక్ట్ నంబర్ త్రీ అమెరికా జెండాలోని యాభై నక్షత్రాలు ప్రతి రాష్ట్రాన్ని సూచిస్తాయి. పదమూడు గీతలు పాత కాలనీలను సూచిస్తాయి. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్ చంద్రుడిపై మొదటి మనిషిని పంపిన దేశం అమెరికానే, అపోలో పదకొండు మిషన్ ద్వారా. Fact number five Grand Canyon అమెరికాలోని అద్భుతమైన సహజ అద్భుతాలలో ఒకటి. Fact number six American dollar ప్రపంచంలో అత్యధికంగా ఉపయోగించే currency. Fact number seven McDonald's, Burger King, K F C వంటి ఫాస్ట్ ఫుడ్ బ్రాండ్లు అమెరికాలోనే మొదలయ్యాయి. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్ హాలీవుడ్ అమెరికాలో ఉంది. ఇది ప్రపంచ సినిమా పరిశ్రమకు కేంద్రం. ఫ్యాక్ట్ నంబర్ నైన్ అమెరికా స్వతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై నాలుగున జరుపుకుంటారు. ఫ్యాక్ట్ నంబర్ టెన్ అమెరికా అనేది విభిన్న జాతులు, మతాలు, సంస్కృతులు కలిసిన దేశం. అందుకే దీనిని మెల్టింగ్ పాట్ అంటారు. ఇవి అమెరికా గురించి కొన్ని అద్భుతమైన మరియు ఆసక్తికరమైన నిజాలు.